పి మహీధర్. నేను జెడ్పిహెచ్ఎస్ లంకపల్లిలో ఎనిమిదవ తరగతి చదువుకుంటున్నాను. మా సమస్య ఏమిటంటే డ్రైనేజీలు లేకపోవడం. డ్రైనేజీలు లేకపోవడం అనేది మా సమస్య. మా ఊరిలో కొన్ని రోడ్లు రోడ్లలో డ్రైనేజీలు లేకపోవడం వల్ల ఇళ్ళలోకి వచ్చిన నీళ్ళు ఇంటి ముందర నిలవ ఉండడం వల్ల దుర్వాసన దుర్వాసనకి ఉండలేరు. ఆ దుర్వాసనకి ఎన్నో అనారోగ్యాలు కూడా వస్తున్నాయి. ఇంకా వర్షాకాలంలో దోమలు చెత్తాచెదారంలో పిల్లలను పెడుతున్నాయి. మరలా ఆ దోమలు మనల్ని కుట్టడం వల్ల మాకు ఎంతో సమస్యగా ఉంది. ఇదే మా సమస్య. ఈ సమస్యకు పరిష్కారం ఏమిటంటే డ్రైనేజీలలో బ్లీచింగ్ కొట్టడం, డ్రైనేజీలు తవ్వడం, డ్రైనేజీలలో దో దోమలు మందులు కొట్టడం వల్ల ఆ దోమలు చనిపోతాయి. డ్రైనేజీలలోను రోడ్ల మీద చెత్తను తీసివేయడం, తడి చెత్తను డ్రైనేజీలలోకి పారవేయకుండా వాటిని ఎరువుగా వాడదాం. తడి చెత్తని పొడి చెత్తని వేరుగా వేయడం వల్ల దీనిని నివారించవచ్చు.